TRS వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరైన మనతో పాటు సిరికొండ Madhusudhana Chary గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తున్నారు Deeksha Divas? ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు?
తెలంగాణ చరిత్రను మలుపు తిప్పినటువంటి సువర్ణాధ్యాయం Deeksha Divas. ప్రజాస్వామ్యయుతంగా ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు అయితే చేయాలో అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత చివరగా పార్టీలన్నీ మోసం చేస్తూ ఉన్నాయి. తెలంగాణ అంశాన్ని ఎన్నికలకు వాడుకొని ఆ ఎన్నికల ఘట్టం ముగిసిన తర్వాత మోసం ద్రోహం చేస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులలో తెలంగాణ సాధించి తీరాలనేటువంటి పట్టుదలకు మారుపేరైనటువంటి KCR గారు తన ప్రాణత్యాగం ద్వారా అయినా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనేటువంటి ఆలోచనతో దీక్ష దివస్కు నిర్ణయించుకొని దీక్షకు బయలుదేరడం జరిగింది. ఆ తదనంతరం జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ప్రజలందరి ముందున్నాయి.
అంటే తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లు చూస్తుంటారు మీరు, KCR నుంచి చాలా దగ్గరగా చూస్తుంటారు. ఆ ప్రకటన వచ్చిన తర్వాత మళ్ళీ సీమాంధ్ర ఎంపీల ఒత్తిడి, మళ్ళీ వెనక్కిపోవడం, మళ్ళీ ఉద్యమం, ఇవన్నీ గుర్తుకొస్తున్నాయా? అప్పటి రోజులు ఎట్లా ఉండే, ఆ ఉద్యమ జ్ఞాపకాలన్నీ ఎట్లా ఉండే?
ఇది చరిత్రాత్మకమైనటువంటి ఉద్యమం. తెలంగాణ ప్రజలు KCR గారి నాయకత్వాన విశ్వాసంతో స్పందించినటువంటి తీరు ఒక చరిత్ర. అయితే తనను నమ్మి ప్రజలు లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. తనను పిలిపిస్తే తెలంగాణ ఎక్కడికక్కడ స్తంభించిపోతూ ఉన్నది. అయినా తెలంగాణ రావడంలో పార్టీలు మోసం చేస్తున్నాయి. కాబట్టి ఏ ప్రజలైతే తన మీద విశ్వాసం ఉంచి దాదాపు 8-9 సంవత్సరాలు తనతో సాగిల్లో ఆ ప్రజలకు అల్టిమేట్ న్యాయం ఏంటంటే తెలంగాణ రావడమే. కాబట్టి ఈ ద్రోహం ఎదిరించాలంటే బలమైనటువంటి ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఆమరణ నిరాహార దీక్ష నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. తదనంతరం కూడా తెలంగాణ ఇస్తామని చెప్పి ప్రకటన చేసి మళ్ళీ యూటర్న్ తీసుకొని మోసం చేస్తే తెలంగాణ జాతి యావత్ ఏకకాలంలో ఏ రకంగా స్పందించిందో ఆ స్పందించినటువంటి ఫలితంగా KCR గారి స్ఫూర్తితో తెలంగాణ జాతి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నది.
కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు తెలంగాణ ఇచ్చింది తెచ్చింది మేమే, సోనియా గాంధీ లేకుంటే అసలు తెలంగాణ వచ్చేదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ అంతా దుర్మార్గం వాళ్ళది.
అటువంటి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఒక మాటలో తెలంగాణ గ్రామీణ భాషలో చెప్పాలంటే నాలుక కాదు తాటిమట్ట. తెలంగాణ ప్రజలు వద్దంటుంటే తెలంగాణను ఆంధ్రతో కలిపి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్. 56లో కలిపితే 59 వరకు అన్యాయం జరిగితే తెలంగాణ ప్రజలు ఉద్యమిస్తే కర్కశంగా కాల్చివేసింది కాంగ్రెస్. తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రం కావాలనేటువంటి తీర్పునిస్తే ఆ పార్లమెంటు సభ్యుల్ని కాంగ్రెస్లో కలుపుకున్నది కాంగ్రెస్. అడుగడుగున అన్యాయం చేసి అవమానాల పాలు చేసి తెలంగాణ ప్రజలు తెలంగాణను వదిలిపెట్టి దుబాయ్, బొంబాయి, బొగ్గుబాయి బాట పట్టడానికి కారణం కాంగ్రెస్. అటువంటి కాంగ్రెస్ మళ్ళీ 2000 1వ సంవత్సరంలో KCR గారు ప్రారంభించినటువంటి దరిమిల ఎప్పుడిచ్చింది? 2009 వరకు అనేక ఉద్యమాలు సాగినాయి. ఎన్నికల్లో పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని చెప్పి కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టి మోసం చేసింది కాంగ్రెస్. KCR గారు ఆమరణ నిరాహార దీక్ష దరిమిల ప్రకటన చేసి మళ్ళీ యూటర్న్ తీసుకున్నది కాంగ్రెస్. ఆ తదనంతర పరిణామాలు వందలాది మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణమైంది కాంగ్రెస్. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వాల్సినటువంటి అనివార్య పరిస్థితిని దేశవ్యాప్తంగా ఇది ఈ పార్టీ ద్రోహి అనేటువంటి ముద్ర KCR గారు ఆ వాతావరణాన్ని సృష్టించింది కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వాళ్ళు ఇవ్వలే. తెలంగాణ ప్రజలు KCR నాయకత్వాన్ని కొట్లాడి సాధించుకున్నది తెలంగాణ రాష్ట్రం.
ఎట్లా ఉండే ఉద్యమం టైంలో KCR గారు ఎట్లా ఉండే? అప్పటి జ్ఞాపకాలు మీకు ఏమున్నాయి KCR గారు ఉద్యమం గురించి కానీ అట్లా ఎట్లా షేర్ చేసుకునే వాళ్ళు మీతో?
ఆ జ్ఞాపకాలు
ఏమైనా గుర్తుకున్నది ఒకటి రెండు సంఘటనలు?
వందలు వేలు జ్ఞాపకాలు చాలా. ప్రతిదీ అంటే ఉద్యమం మీద దాడి జరిగిన ప్రతి సందర్భంలో, కుట్ర జరిగిన ప్రతి సందర్భంలో ఇతర నాయకులైతే దిగాలు పడిపోతారు, బెంబేలెత్తుతారు. కానీ KCR గారి వ్యూహాత్మక రాజకీయ నైపుణ్యం, పదునైన ఆలోచన శక్తి, ఆ ధైర్యం వాటన్నిటిని కూడా పటాపంచలు చేసుకుంటూ వచ్చింది. ఫైనల్గా తెలంగాణ సాధించబడ్డది. అయితే KCR గారితో పనిచేస్తున్నటువంటి ముఖ్యుల్లో ఒకరిగా నేను ఏ రోజైతే ఆయనతో పని ప్రారంభించడం జరిగిందో, ప్రారంభించినటువంటి తొలినాళ్లలోనే ఈయన ఖచ్చితంగా తెలంగాణ సాధించి తీరుతాడనేటువంటి విశ్వాసంతో ఉన్నా కాబట్టే చెక్కు చెదరకుండా వారితో కలిసి ప్రయాణం చేస్తారు.
KCR మీద ఇంకొక ప్రధాన ఆరోపణ ఉంది, ఎవరైతే తెలంగాణకు సంబంధించి ఎవరైతే KCR అందరిని వాడుకున్నాడు, వాడుకున్న తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత అందరినీ వదిలిపెట్టాడని చెప్పేసి కూడా ఒక ప్రధాన ఆరోపణ ఉంది. మీరైతే మొదటి నుంచి ఉన్నారు, దానికి సంబంధించి మీరేం చెప్తారు?
చూసి వ్యక్తిగతమైనటువంటి ఇక్కడ రెండు అంశాలు వేరు. బదనాం చేయడం కోసం ఏదైనా చేయొచ్చు. KCR గారు నిబద్ధతతో ఒక అంశం కోసం పనిచేసిండు. అవకాశాలు వచ్చినటువంటి మరుక్షణంలో అందరికి కూడా అవకాశాలు ఇచ్చిండు. మితిమీరిన స్వార్థం, మితిమీరిన కోరికలతో వచ్చిన వాళ్ళు ఆ కోరికలు నెరవేరకుండా పోతారు. వారి స్థాయిని బట్టి, వారు చేసినటువంటి త్యాగాన్ని బట్టి, వారు చేసినటువంటి సేవలను బట్టి అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది తప్ప అవకాశం కోసమే పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఇటువంటి అవాకులు చెవాకులు వెళ్తారు.
అంటే ఇంకొకటి ఫైనల్గా ఇంకోటి కాంగ్రెస్ చెప్తుంది, గంగుల కమలాకర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ని పెట్టుకొని Deeksha Divas చేసే ఏంటి అసలు అంత గత్యంతరం ఏంటి KCR కానీ కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు ఈరోజు దీక్షా దివస్లో కోట్లాది మంది ప్రజలు స్పందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా డెఫినెట్గా తదనంతరం మొదటి డే వన్లో లేకపోవచ్చు, కానీ జరుగుతున్నటువంటి
అంటే ఉద్యమ ద్రోహులను పెట్టుకుని Deeksha Divas ఎట్లా చేసుకుంటారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరండి? రేవంత్ రెడ్డి గారు ఏ పార్టీలో పుట్టిండు, ఏ పార్టీలో పెరిగిండు? జానారెడ్డి కనబడతలేడా? వి హనుమంతరావు కనబడతలేడా? ఉత్తమ్ కుమార్ రెడ్డి కనబడతలేడా? సోనియా గాంధీని బలిదేవత అన్నటువంటి నాయకుడు ఆయన. ఒక పార్టీలో ఉంటే ఇంకొక పార్టీ మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన నాయకుడిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేసి ఇవాళ విషయంలో వాళ్ళు మాట్లాడుతున్నట్టు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దీక్షా దివస్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఆ క్రమంలో ఖచ్చితంగా శ్రీనివాస్ యాదవ్ కానీ గంగుల కమలాకర్ కానీ అవుతారు. అది వాళ్ళ బాధ్యత, వాళ్ళ అవసరం.
ఏదైతే 2001కి సంబంధించి ఉద్యమం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి చాలా ఆటుపోట్ల తర్వాత అయితే KCR ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమాన్ని ఎప్పుడూ వదిలేసేవాళ్ళు. బట్ KCR చాలా మొండి మనిషి కాబట్టి ఇన్ని రోజులు ఇన్ని సీమాంధ్ర ఎత్తుగడల మధ్యలో కూడా తెలంగాణ సాధించిన తర్వాత కూడా మళ్ళీ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా తన సాధించిన తెలంగాణకు సంబంధించి తానే అభివృద్ధి ప్రదాత కావాలి, తానైతేనే తెలంగాణ అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి కూడా గత 10 ఏళ్ళు కూడా తెలంగాణ అభివృద్ధిని అయితే చేయడం జరిగింది. మరోపక్క కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు మాత్రం చాలా కొట్టిపరిచాడు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చేలా చేసిందే KCR. కాంగ్రెస్ ఏదో గొప్పగా చెప్పుకుంటుంది మా వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్పుకునే క్రెడిట్ కూడా వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు గత్యంతరం లేకనే KCR చేసిన మొత్తం తెలంగాణ సమాజాన్ని అంతా ఏకం చేసి KCR చేసిన పోరాట పటిమకు సంబంధించి కాంగ్రెస్ దిగొచ్చి తెలంగాణ ఇచ్చే గత్యంతరం లేక తెలంగాణ ఇచ్చే పరిస్థితి KCR తెప్పించాడు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ తెచ్చిన ఘనత మాత్రం KCR అని చెప్పేసి మాజీ స్పీకర్ Madhusudhana Chary చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో సురేష్, Pallavi TV, తెలంగాణ భవన్ నుంచి.